మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా లైంగిక సమస్యల్లో హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అనేది చాలా మొండిగా ఉంటుంది. దాని గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం. ఒక వ్యక్తి మల్టిపుల్ పార్ట్నర్స్తో సెక్షువల్ కాంటాక్ట్ పెట్టుకుంటే వచ్చేటువంటి వ్యాధుల్లో హెచ్ఎస్వి వైరస్ అనేది చాలా ప్రధానమైంది. హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అంటాము. ఈ వైరస్ అనేది ప్రాణాంతకం కాదు. ముఖ్యమైన విషయం, ఇది ప్రాణాంతకం కాదు. కానీ దీని యొక్క లక్షణాలు తీవ్రంగా ఎక్కువ కాలంగా వేధిస్తూ ఉంటాయి. అంటే ఒక చిన్న లక్షణాలు కొన్ని చెప్తాను. ఒక వ్యక్తికి ఉన్నట్టుండి విపరీతంగా ఒళ్ళు నొప్పులు, ఎప్పుడూ నిస్సత్తుగా ఉంటుంది, ఎప్పుడూ నీరసంగా ఉంటుంది, ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది, నిరంతరం ఒళ్ళు నొప్పులు, కంటిన్యూస్గా ఎముకల నొప్పులు, ఎప్పుడు జ్వరం వచ్చినట్టుగా ఉంటుంది. నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు, చూశాను. నిరంతరం అంటే రోజు ఒక డోలో ట్యాబ్లెట్, రోజు ఒక పారాసెటమాల్ మాత్ర వేసుకుంటున్నాడు. అలా ఒక నాలుగైదేళ్ల నుంచి వాడుకోవడమే. ఎందుకు వాడుతున్నావు అంటే నొప్పి తట్టుకోవడానికి అంటారు. సో ఆ రక్త పరీక్ష చేస్తే ఇది నిర్ధారణ అయింది. అంటే డైరెక్ట్గా తెలుసుకోవడమే. భార్య కాకుండా మల్టిపుల్గా సెక్షువల్ పార్ట్నర్స్ పెట్టుకున్నప్పుడు ఈ రకమైనటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిల్లో నాలుగు రకాల వైరస్లు ఉంటాయి. హెచ్ఎస్వి వన్, టూ, అందులో ఐజీజీ, ఐజీఎం. అంటే ఐజీజీ అనేది రెండు రకాలు, ఐజీఎం అనేది రెండు రకాలు. టోటల్గా నాలుగు రకాల హెచ్ఎస్పి హెర్పిస్ సింప్లెక్స్ వైరస్లు అనేవి ఉంటాయి. ఈ వైరస్లు ఉండడం మూలంగా అంగాలపైన దురద రావడం, అంటే అంగం పైన దురద, కురుపులు, మంటలు రావడము, వీటినే జెనైటల్ వార్ట్స్ అని కూడా అంటాము. అంటే ఆ ప్రైవేట్ పార్ట్స్ పైన కురుపుల్లాగా రావడము, దురద అధికంగా ఉండడము, అలాగే యూరిన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి మంట ఉండడము, కొందరిలో రస్సిలాగా నీరులాగా కారడము, అలాగే కొందరిలో ఆ ఇన్ఫెక్షన్ మూలంగా కలయిక తర్వాత విపరీతమైనటువంటి మంట యూరిన్లో రావడము, ఇవి హెర్పిస్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వైరస్ ప్రమాదకరం కాకపోయినప్పటికీ కూడా తీవ్రమైన మానసిక క్షోభకు గురి చేస్తుంది. అంటే తీవ్రమైన ఆందోళన, యాంగ్జైటీకి గురి చేస్తుంది. ఆ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తి ప్రశాంతంగా ఉండలేడు. అంటే ఈ వైరస్ ఉంది, అది ఏమవుతుందో, ఇంకేమైనా కారణం అవుతుందో, అలా కాంప్లికేషన్స్ ఏమైనా అవుతాయేమోనే భయంతోనే ఏళ్ల తరబడి ఉంటారు. నిరంతరం దాంటే దాని తాలూకు చింతే ఉంటుంది. సో పని మీద ధ్యాస కూడా ఉండదు, ఆందోళన, గాబరా, విపరీతంగా చెమటలు పట్టడం. ఇప్పుడు కొత్త కాంప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఏ బీపీ రావడమో, షుగర్ రావడమో, ఇతర కాంప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి. సో వైరస్ ఉన్నప్పటికీ కూడా ఆ వైరల్ లోడ్ అనేది అదుపులో ఉన్నప్పుడు దాని గురించి ఎక్కువగా ఆలోచించుకోకుండా ఇమ్యూనిటీని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. తప్పించి పదే పదే చింతిస్తే ఏమవుతుంది, ఇమ్యూనిటీ ఇంకా పడిపోతుంది. తద్వారా వైరల్ లోడ్ అనేది పెరుగుతుంది, ఇన్ఫెక్షన్ పెరుగుతుంది. దాని మూలంగా ఇన్ఫెక్షన్ పెరిగి వైరల్ లోడ్ ఇన్ఫెక్షన్ పెరిగితే ఇంకా కొత్త కాంప్లికేషన్స్ తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి మానసిక ఆందోళన ఎట్టి పరిస్థితుల్లో తగదండి. ముఖ్యంగా ఈ హెచ్ఎస్వి వైరస్ ఉండేటువంటి వ్యక్తులు మానసిక ఆందోళనకు దూరంగా ఉండాలి. రెగ్యులర్గా ఈ కంప్లైంట్కి హోమియోపతి మందులు వాడినట్లయితే చాలా చక్కగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా వీటికి సంబంధించినటువంటి మెడిసిన్స్లో క్రొటాలస్ అనేటువంటి మందు హోమియోపతిలో ఉంటుంది. ఈ మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా కొన్ని చెప్పంటే క్రోకస్ అనేటువంటి మెడిసిన్ కూడా పనిచేస్తుంది. నక్స్వామికా అనేటువంటి మెడిసిన్ కూడా పనిచేస్తుంది. ఈ మందులు ఏ మోతాదులో ఎలా వాడాలో హోమియోపతి డాక్టర్ గారి ద్వారానే తెలుస్తుంది. అంటే వ్యక్తికి ఏ డోసు ఎంత మోతాదులో అవసరం అనేది డాక్టర్ గారు చెప్తారు. అలా ఈ ఈ కండిషన్కి మెడిసిన్ వాడినట్లయితే హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ని పూర్తిగా అదుపులో పెట్టుకోవచ్చు. ఒకనాటికి కంప్లీట్గా క్యూర్ కూడా చేయొచ్చు. ఈ దీని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఒక్కసారి కలయిక తర్వాత విపరీతమైనటువంటి నొప్పి మంట రావడం. కలయిక తర్వాత అప్పటి వరకు ఏ ఇన్ఫెక్షన్ లేకుండా ఉండే వ్యక్తి కలయిక తర్వాత నొప్పి మంట రావడం, జ్వరం రావడం అనేటువంటిది అత్యంత కామన్గా కనిపిస్తుంది. సో అంత ప్రమాదకారిగా మొండిగా ఉండేటువంటి వైరస్ అండి ఈ హెచ్ఎస్వి వైరస్ అనేది. సో ఈ లక్షణం మీకు మీలో ఎవరికైనా ఉన్నా దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి రిప్లై పెడతాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, వాటిని క్లియర్ చేస్తాము. అండ్ అద్భుతమైన మెడిసిన్స్ హోమియోపతిలో ఉంటాయి, ట్రై చేయండి. Keep watching Doctor Facts. Thank you.